చెపాక్ వేదికగా జరుగుతున్న తొలి టెస్టులో team India senior spinner Ravichandran Ashwin బంగ్లాదేశ్కు చుక్కలు చూపిస్తున్నాడు. తొలి ఇన్నింగ్స్లో బాటుతో బంగ్లాకు తన తడాఖా చూపించిన అశ్విన్ రెండో ఇన్నింగ్స్లో బంతితో చెలరేగుతున్నాడు. తన మాస్టర్ మైండ్తో బంగ్లా బాటర్లను పెవిలియన్కు చేర్చుతున్నాడు. బాటర్ల ఊహకు అందని బంతులు సంధిస్తూ శనివారం ఆట ఆఖరి సెషన్లో మూడు వికెట్లు పడగొట్టాడు. అశ్విన్ మ్యాజిక్కు Rohit Sharma top fielding setup, ఫీల్డర్ల diving క్యాచ్లు జతకావడంతో బంగ్లాదేశ్ బాటర్లు నిరాశగా మైదానాన్ని వీడుతున్నారు. కుదురుకున్న ఓపెనర్ షాదాన్ ఇస్లాం ముప్పై ఐదు ను అశ్విన్ తెలివిగా బోల్తా కొట్టించాడు. స్ట్రైట్ డెలివరీ వేస్తూ షాదాన్ ఫ్లిక్ చేసేలా చేశాడు. ఆ తర్వాత మిడ్వికెట్లో ఉన్న గిల్ గొప్పగా క్యాచ్ పట్టాడు. ఇక మోమినుల్ హక్ పదమూడు ను అశ్విన్ స్టన్నింగ్ డెలివరీతో క్లీన్ బౌల్డ్ చేశాడు. మోమినుల్ డిఫెన్స్ను ఛేదించుకుంటూ బంతిని వికెట్లకు సంధించాడు. ఈ బంతిని చూసి మైదానంలో ఉన్న విరాట్ కోహ్లీ ఫిదా అయిపోయాడు. టెస్టుల్లో మోమినుల్ను యాష్ out చేయడం ఇది నాలుగోసారి.
Played a very lazy shot. Yes, it probably stopped a little bit on him.
ఆ తర్వాత సిక్సర్ బాది ఊపు మీదున్న ముష్ఫికర్ Rahim పదమూడు ను కూడా అశ్విన్ పెవిలియన్కు చేర్చాడు.
Closing his face a touch early, trying to get it too square. Gill takes a good catch. One thing that Team India will be very happy with in this test match, apart from their batting in the second innings, how well they've played a very lazy shot.
KL Rahul అద్భుతంగా క్యాచ్ అందుకున్నాడు. పదకొండు ఇన్నింగ్స్లో ముష్ఫికర్ను out చేయడం ఇది ఐదోసారి. కాగా మూడో రోజు ఆట ముగిసేసరికి Bangladesh రెండో ఇన్నింగ్స్లో నాలుగు వికెట్లకు నూట యాభై ఎనిమిది పరుగులు చేసింది.
Yes, it probably stopped a little bit on him. Closing his face a touch early, trying to get it too square.
విజయానికి బంగ్లాదేశ్ మూడు వందల యాభై ఏడు పరుగులు, Bharat ఆరు వికెట్ల దూరంలో ఉంది.
Gill takes a good catch. One thing that Team India will be very happy with in this test match, apart from their batting in the second innings, is how well they've played a very lazy shot.
Bangla captain Najmul Hossain Shanto యాభై ఒకటి బ్యాటింగ్, అరవై బంతుల్లో నాలుగు ఫోర్లు, మూడు సిక్సర్లు, అర్ధశతకం సాధించాడు.
Yes, it probably stopped a little bit on him. He's closing his face a touch early, trying to get it too square. Shubman Gill takes a good catch.
అంతకుముందు Overnight score ఎనభై ఒకటి by మూడుతో మూడో రోజు ఆటను ప్రారంభించిన team India రెండో ఇన్నింగ్స్ను రెండు వందల ఎనభై ఏడు by నాలుగు score వద్ద డిక్లేర్ చేసింది.
One thing that Team India will be very happy with in this test match, apart from their batting in the second innings, is how well they've
శుభ్మన్ గిల్ నూట పంతొమ్మిది not out, నూట డెబ్బై ఆరు బంతుల్లో పది ఫోర్లు, నాలుగు సిక్సర్లు, రిషబ్ పంత్ నూట తొమ్మిది, నూట ఇరవై ఎనిమిది బంతుల్లో పదమూడు ఫోర్లు, నాలుగు సిక్సర్లు శతకాలతో కదం తొక్కారు. బంగ్లా బౌలర్లలో మెహదీ హసన్ మిరాజ్ రెండు వికెట్లు, తస్కిన్, నహిద్ తలో వికెట్ తీశారు. కాగా మొదటి ఇన్నింగ్స్లో భారత్ మూడు వందల డెబ్బై ఆరు పరుగులు భారీ స్కోరు చేసింది. రవిచంద్రన్ అశ్విన్ నూట పదమూడు, Ravindra Jadeja ఎనభై ఆరు సత్తాచాటారు.
Played a very lazy shot. Yes, it probably stopped a little bit on him. Closing his face a touch early, trying to get it too square.
Hasan Mahmood ఐదు బై ఎనభై మూడు, ఐదు వికెట్లు తీశాడు.
Shubman Gill takes a good catch. The one thing that Team India will be very happy with in this test match, apart from their batting in the second innings, is how well they've played a very lazy shot.
అనంతరం బ్యాటింగ్కు వచ్చిన Bangladesh నూట నలభై తొమ్మిది పరుగులకే కుప్పకూలింది. Shakib Al Hasan ముప్పై రెండు top scorer.
Yes, it probably stopped a little bit on him.
Jasprit Bumrah నాలుగు బై యాభై, నాలుగు వికెట్లు తీశాడు.
Closing his face a touch early, trying to get it too square.
For watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ నొక్కడం మరవద్దు.